హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు నేను మన వీడియో ఏంటంటే డబల్ కా మీఠా రెసిపీ ఫ్రెండ్స్. ఇది డీటెయిల్ రెసిపీ లింక్ ఇస్తాను, చూసి తప్పకుండా ట్రై చేయండి. డీప్ ఫ్రై అనేది అవసరం లేదండి, డీప్ ఫ్రై అవసరం లేకుండా చేశాను. ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల కొద్దిగా ఆయిల్ స్మెల్ అనేది కొంతమందికి నచ్చదు కదా, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా మనం ఒక చపాతీ చేసుకుంటాం కదా, ఆ పెంక మీద నెయ్యి వేసేసుకొని ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకున్న బ్రెడ్ పీసెస్ ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ ఇలా ఫ్రై చేసుకోవాలండి. మనం చపాతీ ఎలా ఫ్రై చేసుకుంటామో అలా నెయ్యి వేస్తూ ఫ్రై చేసుకొని తర్వాత పాకం ప్రిపేర్ చేసుకొని యాలకుల పొడి వేసేసి మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అందులో యాడ్ చేసేసుకోవడమే. తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసి పైనుంచి పాల మీగడ మీగడతో సహా పాలు కొద్దిగా యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది డబుల్ కా మీఠా. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you.